అంటే నేను అనేది ఏంటంటే ప్రభుత్వం ఫేర్గా ఉండాలి. ఏ ప్రభుత్వంలో కబ్జా జరిగినా కూడా తప్పే ఫస్ట్ ఆఫ్ ఆల్. కానీ కబ్జా పేదవాళ్ళదే కనబడుతుందా, పెద్దోళ్ళది కనబడదా? ఎకరాలు ఎకరాలు మింగింది కనబడదా? నేను అనేది ఏంటంటే అవి కక్కించండి మీరు, మీకు దమ్ముంటే. అవి పక్కన పెట్టి పేదవాళ్ళ ఇళ్ళ మీద పడి జులుం చేస్తామంటే చూసుకుంటూ ఊరుకునేటోళ్ళు లేరు. నేను మళ్ళీ చెప్తున్నా, ఆరో తారీఖు లోపల వస్తామని చెప్పి వార్నింగ్ ఇచ్చిరట్టు ఇక్కడ వాళ్ళకి. ఆరో తారీఖు లోపల మీది నిజమైన ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అయితే ఇక్కడ బిడ్డలందరికీ మీరు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వండి. ఇయ్యకుండా ఆరో తారీఖు నాడు కనుక మీరు వస్తే బుల్డోజర్కి ఎదురుగా నేనే పడుకుంటా, మళ్ళీ చెప్తా ఉన్నా. Thank you. జై తెలంగాణ.
నవీన్ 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 భయ్యా, మీ సైడ్ జరగండి.
ఆడ ప్రజాపాలన సీఎం గారు ఉంటారట, అన్నే కూర్చుందాం. కూర్చొని ఇచ్చేదాకా కదలేదు లేదు. ఏమంటారు? అంతేనా? జై తెలంగాణ, జై తెలంగాణ.
జై కవితక్క, జై కవితక్క, జై కవితక్క.
ఇంకొక మాట, ఇంకొక.